బాలవర్ధిరాజు తన కథనంతా చెప్పిండు. నీకేం భయం లేదు, జీవిగడ్డ నాకు తెలుసు, నా రెక్కల మీద కూసో, నిన్ను తీసుకుపోయి మళ్ళీ తీసుకొని వస్తా అన్నది గండబేరుండ పక్షి. ఆ విధంగా పక్షి మీదెక్కి జీవిగడ్డ చేరుకొని తన చంద్రహాసంతోని చెట్లనన్నింటినీ నరికి బంగారు పంజరంలో ఉన్న చిలుకను చేజిక్కించుకున్నాడు బాలవర్ధిరాజు. అక్కడ పక్షిని పట్టుకోగానే ఇక్కడ పకీరుకు చలిజ్వరం మొదలైంది. చిలుకను పట్టుకొని సరాసరి కోటకు వచ్చిన బాలవర్ధిరాజును చంపడానికి పోయిండు మాయల పకీరు. పకీరు చెయ్యెత్తితే చిలుకను రెక్కలు విసిరేసిండు, కాలెత్తితే కాలును విసిరేసిండు బాలవర్ధిరాజు. ఇక లాభం లేదనుకొని పకీరు, నాయనా నా ప్రాణం తీయకు, నీవు చెప్పినట్లు చేస్తానని కాలబేరానికి వచ్చిండు. తన తల్లిని విడిచిపెట్టమన్నాడు, తండ్రులను సైన్యాన్ని బతికించమన్నాడు బాలవర్ధిరాజు. అన్నీ చెప్పినట్లు చేసిండు పకీరు. ఆఖరున నీ వంటి దుర్మార్గుడు బతికుంటే ఈ లోకానికి చాలా నష్టమని ఆ వజ్రాల చిలుక మేడ విరిచేసిండు బాలవర్ధిరాజు. మాయల పకీరు బొబ్బలు పెట్టుకుంటా గిలగిలా కొట్టుకుంటా పానం విడిచిండు. ఆఖరున నీ వంటి దుర్మార్గుడు బతికుంటే ఈ లోకానికి చాలా నష్టమని ఆ వజ్రాల చిలుక మేడ బాలవర్ధిరాజు ఆ చిలుక మేడ విరిచేసిండు బాలవర్ధిరాజు. మాయల పకీరు బొబ్బలు పెట్టుకుంటా గిలగిల కొట్టుకుంటా పానం విడిచిండు. అంటే ఎక్కడైతే ఉందో అక్కడ తీసుకొని వెళ్ళి ఆ చిలుకను తీసుకొని వెళ్ళి పకీరు ఆ పక్షిని పట్టుకోగానే పకీరుకు చలిజ్వరం వచ్చింది. తర్వాత చిలుకను పట్టుకొని సరాసరి ఏడికి పోయిండు, కోటకు పోయిండు. అక్కడ బాలవర్ధిరాజును చంపడానికి మాయల పకీరు పోగానే పకీరు చేయెత్తగానే చిలుక రెక్కను విరిచేసిండు బాలవర్ధిరాజు. కాలెత్తితే కాలును విరిచేసిండు బాలవర్ధిరాజు. ఇక లాభం లేదనుకొని నా ప్రాణాన్ని తీయకు అని నువ్వు చెప్పినట్లు చేస్తా అని కాలబేరానికి వచ్చిండు. అప్పుడు బాలవర్ధిరాజు ఏమన్నాడు, తన తల్లిని విడిచిపెట్టమన్నాడు, తండ్రులను సైన్యాన్ని బతికించమని అన్నాడు. అన్నీ చెప్పినట్టు చేసిండు పకీరు. తర్వాత నీలాంటి దుర్మార్గుడు ఉంటే బతికుంటే ఈ లోకానికి చాలా నష్టమని అప్పుడు వజ్రాల చిలుక మేడ విరిచేసిండు బాలవర్ధిరాజు. అప్పుడు గిలగిలా కొట్టుకుంటూ పానం విడిచిండు మాయల పకీరు. ఇది మనకు బాలనాగమ్మ పాఠం. మనకు 4 భాగాలు ఉన్నాయి. మీరు అన్ని వీడియోస్ చూడండి. మీరు మన వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చేది నాకు లైక్ చేస్తే మన వీడియోస్ ఇంకొంచెం దూరం వెళ్తాయి, నాకు కూడా చేయడానికి ఇంట్రెస్ట్ కూడా ఇంకా పెరుగుతుంది. ధన్యవాదాలు.